Telugu చిత్ర పరిశ్రమలో మంచు లక్ష్మి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. సినీ ఇండస్ట్రీలో హీరోగానే కాకుండా ప్రతినాయకుడిగాను తనదైన శైలితో పేరుగాంచిన మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి ఇండస్ట్రీలో అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే తనదైన శైలితో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. నటిగానే కాకుండా యాంకర్గా, నిర్మాతగాను ప్రేక్షకులను అలరించారు. విభిన్నమైన కథలతో పలు సినిమాల్లో నటించారు. తనదైన వాగ్దాటితో చెరగని ముద్ర వేసుకున్నారు అనడంలోనూ ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పుకోవచ్చు. నటిగానే కాకుండా టీవీ షోలు కూడా చేస్తున్న మంచు లక్ష్మి ఓ సందర్భంలో మాట్లాడుతూ తనపై వచ్చిన ట్రోల్స్, మీమ్స్ ను ఎంజాయ్ చేస్తానని చెప్పారని తెలుస్తోంది. అలాగే తన మీద ట్రోల్స్ వచ్చిన ఎప్పుడు మంచు లక్ష్మి వైరల్ అవుతూనే ఉంటారు. సినిమాలే కాకుండా మంచు లక్ష్మి బిజినెస్ లోనూ రాణిస్తూ ఉండడం విశేషం. మంచు లక్ష్మి మాట్లాడే ఇంగ్లీష్ పదాలపై కూడా రకరకాల ట్రోల్స్ వస్తుంటాయి. ఆమెను కొందరు ఫాలో అవుతుండగా మరికొందరు ఇమిటేట్ చేస్తుంటారు. ఇటీవలే యూట్యూబ్ లోకి ఎంట్రీ ఇచ్చిన Manchu Lakshmi my home tour, my makeup అంటూ పలు వీడియోలను అభిమానులతో పంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆమె తాజాగా షేర్ చేసిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు. సామాజిక మాధ్యమాల్లో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే మంచు లక్ష్మి ప్రస్తుతం విదేశాల్లో వెకేషన్ లో ఉన్నారన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మంచు లక్ష్మి ఓ వీడియోను షేర్ చేశారు. గడ్డకట్టే చల్లని నీటిలో మునుగుతూ ఉన్న వీడియోలో ఆమె మోనోకినీలో కనిపించారు. అయితే ఆ వీడియోను చూసిన కొందరు నెటిజన్లు దాన్ని బికినీ అనుకొని కామెంట్ చేస్తున్నారు. అయితే మంచు లక్ష్మి తాను షేర్ చేసిన వీడియోకి క్రియోథెరపీ కోసమేనంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు. అయితే నెటిజన్లు, అభిమానులు రకరకాల కామెంట్స్ చేయడం విశేషం. For more updates please subscribe P B T V.